chaitanya గారు చిత్తూరులో లేదా chittoor జిల్లాలో chaitanya అంటే కమ్యూనిస్ట్ ఉద్యమం, కమ్యూనిస్ట్ ఉద్యమం అంటే చైతన్యగా గత 4 దశాబ్దాలకు పైగా కామ్రేడ్ కృషి చేస్తున్నారు. నేను కూడా ఆయనతో కలిసి దాదాపు 12 సంవత్సరాలు కలిసి ఒకే ఆర్గనైజేషన్లో కలిసి పనిచేశాము. అటువంటి chaitanya గారు ఈరోజు వామపక్ష ట్రేడ్ యూనియన్ ఉద్యమంలోనే కొనసాగాలనే ఉద్దేశంతో ఐఎఫ్టీలో చేరడాన్ని మా రాష్ట్ర కమిటీ పక్షాన నేను ఆయన్ని స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఆయనతో పాటు వచ్చిన అనేక సంఘాలు కూడా మా రాష్ట్ర కమిటీ పక్షాన ఈరోజు జిల్లా కమిటీ ఆయన్ని స్వాగతం పలుకుతోంది. అదేవిధంగా ఈరోజు ఉద్యోగ కార్మికవర్గ సమస్యలపైన రాజీ లేని పోరాటం కూడా చేస్తామని తెలియజేస్తున్నాం. మొన్ననే కేంద్ర ప్రభుత్వం 48 లక్షల కోట్ల బడ్జెట్ ప్రకటించింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రానికి ఏదో ఒరిగిపోయింది, ఆంధ్ర రాష్ట్రానికి ఏదో వచ్చేసింది అంటున్నారు. కానీ చాలా దారుణం. ఒక్క రూపాయి కూడా గ్రాంట్ రూపంలో మనకు రాలేదు. అప్పులు అది ఇది అంటున్నారు, అదొక భాగం. ఇక రెండవది ఉద్యోగ కార్మిక వర్గం, శ్రమజీవే జగతికి మూలం, చెమటోడ్చక జరగదు కాలం, శ్రమశక్తే విశ్వ సమస్తం అన్న నానుడు ఉంది. అటువంటి శ్రమజీవులకి, ఉద్యోగులకి, కార్మికులకి, కష్టజీవులకి ఈ బడ్జెట్లో చోటు కల్పించకపోవడం అన్యాయమైంది. రాబోయే రోజుల్లో వాటన్నిటిపైన కృషి చేయడానికి కామ్రేడ్ chaitanya గారు, అదేవిధంగా మిగతా అందరూ కూడా కృషి చేస్తాము. ఆ విధంగా ఉద్యోగ కార్మిక వర్గానికి ఆశాదీపంగా IFTU నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్తే, నా పేరు రాయపనేని హరికృష్ణ, IFTU రాష్ట్ర ఉపాధ్యక్షుడు. Thank you.
మిత్రులారా, నేను 40 సంవత్సరాలుగా ఈ chittoor కేంద్రంగా జిల్లా మొత్తానికి కార్మిక వర్గానికి కమ్యూనిస్టుగా సేవ చేశాను.
దగ్గరికి రావాలి.
అది మీకు తెలుసు.
ఇది.
ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత సమస్యలన్నీ కూడా చాలా ఎక్కువ అవుతున్నది. ముఖ్యంగా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానీ, ఫ్యాక్టరీ వర్కర్ల సమస్య కానీ, లేదంటే స్థానికంగా ఉన్న ఇతర రంగాల వర్కర్లకు సమస్యలు రోజు పెరిగిపోతున్నది. ఈ సమస్యలు పరిష్కరించడానికి నేను మరింత క్రియాశీలంగా పనిచేయాలని చెప్పేసి IFTU ఈరోజు చేయడం జరిగింది. నేను ఒకటే హామీ ఇస్తున్న జిల్లా కార్మిక వర్గానికి, ఈ యొక్క IFTU సంస్థ ద్వారా ఈ జిల్లాలో వివిధ రంగాల కార్మికులకు నేను సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఒకే మాట అంటే మధ్యాహ్న భోజన వర్కర్లకు గత 5 సంవత్సరాలుగా వేతనాలు పెరగలేదు, కేవలం 3,000 ఇస్తున్నారు. రెండవది, ప్రభుత్వం మారిన తర్వాత మిమ్మల్ని నిలిపేస్తాము, మీరు వేరే వాళ్ళతో చేయించుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదని IFTU అభిప్రాయపడుతుంది. అట్లాగే ఆశా వర్కర్స్కు వేధింపులు ఎక్కువైనది, అంగన్వాడీ వర్కర్స్కు వేధింపులు ఎక్కువైనాయి, అట్లాగే ఫ్యాక్టరీ వర్కర్స్లో యజమానులు హరాస్మెంట్ ఎక్కువైంది. కాబట్టి ఈ సమస్యలన్నిటిపైన నేను పనిచేయడానికి సిద్ధపడినాను. IFTU యొక్క సహకారంతో ఈ జిల్లాలో కార్మిక వర్గానికి మరింత సేవ చేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను. chaitanya, IFTU జిల్లా నాయకులు.
నా పేరు సురేంద్రనాథ్, IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి, chittoor జిల్లా. ఈరోజు నిజాయితీ కలిగినటువంటి, క్రమశిక్షణ కలిగినటువంటి ఐఎఫ్టియులో కామ్రేడ్ chaitanya గారు చాలా సీనియరు, మీ అందరికీ కూడా తెలుసు. గత 40 సంవత్సరాల నుంచి వామపక్ష ఉద్యమంలో కానీ అలాగే ట్రేడ్ యూనియన్లో పనిచేశారు. కార్మిక వర్గానికి అనేక విధాలుగా సేవ చేసినటువంటి chaitanya గారు ఈరోజు ఐఎఫ్టీలో చేరడం మాకు చాలా సంతోషం. అలాగే ఐఎఫ్టీగా మేము ఆయన్ను సాదరంగా కూడా ఆహ్వానించడం అనేది జరిగింది. రానున్న కాలంలో కార్మిక వర్గానికి ఆయన అండగా నిలబడతాడని, అలాగే పోరాటాల్లో ముందుంటాడని కూడా మేము ఆశిస్తున్నాము. అందుకు IFTU వేదిక ఆయన ఎంచుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. రానున్న కాలంలో మేమందరూ కూడా కలిసి ఈ chittoor జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, ఉద్యోగ వర్గానికి, అలాగే స్కీమ్ వర్కర్లందరికీ కూడా అనేక పోరాటాలు రూపొందించి వాళ్ళ సమస్యల కోసం పోరాటం చేయడానికి మేమందరూ కూడా కంకణం కట్టుకుంటామని చెప్పి, అలాగే ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలపైన, అలాగే కార్మిక వర్గం పైన స్కీమ్ వర్కర్లను ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క పోరాటాలు ముందుకు తీసుకోవడానికి సమాయత్తమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు కానీ, అలాగే ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన పథకం వర్కర్లు ముగ్గురు కూడా స్కీమ్ వర్కర్లు. వీళ్ళని ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి మేము ఐఎఫ్టియుగా దానిపైన పోరాటం చేయడానికి గతంలో IFTU రాష్ట్ర మహాసభలో కూడా తీర్మానం చేయడం జరిగింది. రానున్న కాలంలో ఈరోజు అంగన్వాడీకి కేవలం 11,500 రూపాయలు మాత్రమే జీతం ఇస్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వం అనేక పోరాటాలు చేసినప్పటికి కూడా పట్టించుకోలేదు. అలాగే ఆశా వర్కర్లు కూడా ఈరోజు కేవలం 10,000కు పనిచేస్తున్నారు. అలాగే మిడ్ డే మీల్స్ వర్కర్లు గతంలో 2009లో 1000 రూపాయలతో గౌరవ వేతనం ఇచ్చారు. అలాగే గత టీడీపీ ప్రభుత్వంలో 2,000 రూపాయలు పెంచి 3,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అది ఈరోజు వాళ్లకు ఉదయం నుంచి 9 గంటలకు స్కూల్కి వస్తే మధ్యాహ్నం 2 గంటల వరకు వాళ్ళు పనిచేస్తారు. ఎందుకంటే నేను ఆ సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శి కాబట్టి నాకు దానిపైన బాగా పట్టుంది. కాబట్టి వాళ్ళ సమస్యలపైన పనిచేస్తాము. అలాగే ఈరోజు రాజకీయ వేధింపులు ఎక్కువైపోయినాయి. ఈరోజు మా గవర్నమెంట్ వచ్చింది, గత ప్రభుత్వం పెట్టుకున్న వాళ్ళు మీరు, కాబట్టి మేము మా వాళ్ళని పెట్టుకోవాలని చెప్పి ఈరోజు అనేక రకాలుగా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. దానికోసం మేము కూడా వారికి అండగా కూడా నిలబడబోతున్నాము.